ఒక్కొక్క ప్రదేశంలో, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క విధంగా ఉంటా ఉంటుంది. ఉదాహరణకి ఈ జీన్స్ ప్యాంట్లు అనేవి మనం ఇంతకుముందు చూడం, మనం పురా పురాతన కాలంలో ఇవన్నీ కూడా వేరే దేశాలలో వేసుకునేవాళ్ళు. అదే ఆచారము ఇక్కడికి వచ్చేసింది భారతదేశంలో కూడా. అట్లా క్రైస్తవం అనే మతము ఏమైపోయిందంటే ఒక్కొక్క దేశంలో, ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క విధంగా కనపడుతుంది ఈరోజు. కానీ నిజంగా దేవుడు ఏ విధంగా ఈ క్రైస్తవ మతము ఉండాలనుకుంటున్నాడో దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఈరోజు నా క్రైస్తవము ఆచారంతో నిండిపోయి ఉన్నది, ఆచార పద్ధతులతో. ఒక్కొక్క ప్రదేశము, ఒక్కొక్క మనుషులు, జాతులు, తెగలు ఆ విధంగా నిండిపోయి ఉన్నాయి, ఆచారంతో నిండిపోయి ఉంది. కానీ అతి ముఖ్యంగా దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే ఈ క్రైస్తవ మతము ఆచారాలతో నిండి ఉండటం కాదు, కానీ ఆయన ఆత్మతో నిండి ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన ఆత్మతో నిండి ఉండటం అంటే ఏంటి? అసలు ఆయన ఆత్మ ఎవరు? ఎందుకోనంటే పరిశుద్ధాత్మ అనే వ్యక్తిని ఏమైపోతుందంటే ఈరోజు అనేక రాంగ్ డైరెక్షన్లోకి తీసుకెళ్ళిపోతున్నారు, తప్పుడు మార్గంలోకి, తప్పుడు ప్రచారంలోకి తీసుకెళ్ళిపోతున్నారు. కొన్ని కొన్ని ప్రదేశాలలో, కొన్ని కొన్ని దేశాల్లో, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కూడా మేము కేవలం పరిశుద్ధాత్మనే నమ్ముతాం, మేము ఇంకా యేసుక్రీస్తుని నమ్మం. కొంతమంది వచ్చేసి కేవలం క్రీస్తునే నమ్ముతాం, పరిశుద్ధాత్మను నమ్మం. ఈ విధంగా ఎట్లయిపోయిందంటే క్రీస్తుని ముక్కలు ముక్కలుగా విరగ్గొట్టేశారు. దేవుడు ఏ విధంగా అయితే చూడాలనుకుంటున్నాడో ఈ క్రైస్తవ మతాన్ని మనుషులు ఆ విధంగా దాన్ని మార్పిడి చేసేసారు, పాడు చేసేసారు. కాబట్టి మనం చూద్దాం దేవుడు యొక్క ఆత్మ ద్వారా ఏ విధంగా వాడుకున్నాడు. అసలు ఈ పరిశుద్ధాత్మ అనే వ్యక్తి త్రిత్వంలో ఒక భాగం.